సిబ్బందికి, మిత్రులకు, ఇతరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ బదిలీ ఎందుకు జరిగిందో మనందరికీ తెలుసు. ఎలక్షన్స్ కాబట్టి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కాబట్టి ఆ నిబంధనల మేరకు సిఐ గారు మూడు సంవత్సరాలు ఇక్కడ కంప్లీట్ చేయడము, గత ఎలక్షన్స్లో ఇక్కడ చేసినందువల్ల ఈ జిల్లాలో మళ్ళీ ఈ జిల్లాలో ఉండకూడదు అనే ఒక నిబంధన ఉంది కాబట్టి ఆ నిబంధన మేరకు ఆయన ఇక్కడి నుంచి బదిలీపై వెళ్ళడం జరిగింది. కాకపోతే ఆ నిబంధన లేకపోతే బదిలీ అయ్యే ప్రసక్తి లేదు. నేను ఐదో నెలలో ఇక్కడ ఛార్జ్ తీసుకున్నాను. వాస్తవంగా ఆదోని ఏరియా నాకు పూర్తిగా పరిచితం లేదు, అందరు ఎవరు ఎట్లా ఏమనేది తెలియదు. కాకపోతే ఇక్కడ పనిచేసే అధికారులంతా కూడా నాకు గతంలో ఎక్కడో చోట పరిచయం ఉన్న వాళ్ళే, నా దగ్గర పనిచేసిన వాళ్ళే. అందులో ముఖ్యంగా శ్రీనివాస్, నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి కూడా ఎవరు ఎట్లా ఏమి, ఇక్కడ యొక్క పరిస్థితులు ఏమి, ఇదంతా కూడా నాకు దగ్గరుండి గైడ్ చేసి చాలా చక్కగా నేను పనిచేసేందుకు అతని సహాయ సహకారాలు అందించినందుకు గాను ఈ దినం సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా చాలా చాలా క్లిష్ట పరిస్థితులు, చాలా టఫ్ టాస్క్స్ కూడా ఈ ఐదు నెలల ఆరు నెలల కాలంలో చేయడం జరిగింది. నేను వచ్చిన రెండు మూడు రోజులకే లక్ష్మీ జాతర అయితేమి, బక్రీద్ పండగ అయితేనేమి, వినాయక చవితి అయితేనేమి, దసరా అయితేనేమి, రంజాన్ పండుగ అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ యొక్క ఇన్స్పెక్టర్లు ముఖ్యంగా శ్రీనివాస్ నాయక్ గారి యొక్క సహాయ సహకారాలు, సిబ్బంది యొక్క సహాయ సహకారాల్లో చాలా సక్సెస్ఫుల్గా చేయడానికి వీళ్ళ యొక్క శ్రమ, కృషి, పట్టుదల, మీ యొక్క సహకారము చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అవన్నీ చేయగలిగినాం. శ్రీనివాస్ నాయక్ మీరంతా చెప్పినారు ఆయన గురించి, చాలా నిక్కచ్చైన వ్యక్తి, ఒబీడియంటు, ఆఫీసర్లు ఏదన్నా చెప్తే కూడా తూచా తప్పకుండా పాటించి దాన్ని సాధించాలనే వ్యక్తి. ముఖ్యంగా కామన్ సెన్స్ చాలా ఎక్కువ అతనికి. అంటే ఏ టైంలో ఏం చేయాలి, ఎవరితో ఏ విధంగా మెలగాలి, ఏ కేసు ఏ విధంగా చేయాలి అనేది సూచనలు మాకు కూడా ఒక్కొక్కసారి అవసరమైతే సూచనలు సలహాలు ఇస్తూ, మేము ఇచ్చినవి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ సక్సెస్ఫుల్గా ఈ స్టేషన్ ఈ స్టేషన్ గతంలో చెప్పినారు చాలా వరకు ఒక అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో ఆయన ఛార్జ్ తీసుకొని ఇప్పుడు ఒక సాఫీగా ఏం ఇబ్బంది లేదు, టూ టౌన్లో ప్రశాంత వాతావరణంలో నడిచిపోతుందనే వాతావరణం క్రియేట్ చేశారంటే అతని యొక్క అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్, అదేవిధంగా కేసులు డిటెక్షన్లో ఆ స్కిల్స్, ఏదైనా సమస్య వస్తే కూడా అతను తప్పకుండా తన ముందుండే వ్యక్తి, అంటే వెనక్కి పోయే వ్యక్తి కాదు. ఏదైనా చెప్పినాడు కదా, యుద్ధము చేయాల్సిందే, అట్లా ఒకరి మీదకి తోస్తాంలే, సిబ్బంది మీదకి తోస్తాము, లేదా నాకు అధికారం చెప్పలేదు, ఇదంతా పట్టించుకోరు, సమస్య వచ్చింది పోవాలా చేయాలా అనే యొక్క మంచి లక్షణాలు ఉండే వ్యక్తి. ఒక రకంగా నాకు ఇక్కడ నుంచి పోవడం బాధగానే ఉంది, కాబట్టి తప్పని పరిస్థితుల్లో పోతున్నారు కాబట్టి అవకాశం ఉంటే మళ్ళా మనందరం కూడా ఎక్కడైనా కలిసి పనిచేస్తాం. అతను కూడా మన దగ్గర రావాలని కోరుకుంటూ, పోయే చోటు కూడా అక్కడ ఆల్రెడీ అతనికి రెండు మూడు ఆఫర్స్ ఉన్నాయి, అక్కడ తొందరగా అక్కడికి పోస్టింగ్ పోయి అక్కడ కూడా ఇంతకంటే బాగా పనిచేసి అధికారుల మెప్పు పొందాలా, అదేవిధంగా ప్రజల మన్ననలు చూరగొనాలని ఆ శక్తి ఆ యొక్క తెలివితేటలు అతనికి సంపూర్ణంగా ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుని ఆశీర్వాదాలను ప్రార్థిస్తూ ఈ మీటింగ్ అరేంజ్ చేసినందుకు కూడా ఈ టూ టౌన్ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you. Thank you. నాకు రెండు మాటలు మాట్లాడి మళ్ళీ చేస్తాను.
ఈరోజు ఈ బదిలీ కార్యక్రమం నందు వేదికను అలంకరించినటువంటి మన డిఎస్పీ సార్ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులు, మరి ఇతర మిత్రులు, సిబ్బంది అందరికి కూడా నా నమస్కారాలు. బదిలీ అనేది సహజం, ఎలక్షన్ పర్పస్ కాబట్టి ఖచ్చితంగా బదిలీ ఉంది కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది. అయితే దీంట్లో చిన్న బాధ ఏమంటే నా సైడ్ నుంచి నాకు సిబ్బంది అంతా బాగా సెట్ అయినారు. రెండోది ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సారు చాలా పీస్ఫుల్గా, మంచిగా, మర్యాదగా అన్ని పనులు సక్రమంగా చేపిస్తున్నాడు. ఆయన దగ్గర నుంచి పోవడం ఒకటి. రెండోది మాకు డిఎస్పీ సారు రెండు వేల తొమ్మిదిలో నేను కర్నూలులో ట్రాఫిక్ ఎస్ఐ ఉన్నప్పటి నుంచి తెలుసు సారు. అప్పుడు సార్ అక్కడ త్రీ టౌన్ ఎస్ఐ సిఐగా ఉండేవాడు. అప్పటి నుంచి తెలుసు సార్ జెంటిల్ మ్యాన్ అని నాకు తెలుసు. సో ఈడొచ్చి సార్ దగ్గర నేను పని చేయడము, సార్ గైడెన్స్ కూడా ఎక్కడ కూడా ఒక స్టెప్ కూడా వెనక్కి అడిగేయడు. సార్ ఇది పరిస్థితి అంటే నన్ను రమ్మంటావా అంటాడు ఇమ్మీడియట్గా. అంటే అది చాలు సార్, నన్ను రమ్మంటావా అంటే నాకు అంటే నాకు సపోర్ట్ వచ్చినట్టు లెక్క. మర్డర్ జరిగింది ఇమ్మీడియట్గా తెల్లారుజాము నేను ఆటికి పోయినాను, నా ఇంట్లోనే సార్ వచ్చినాడు. సార్ యాక్చువల్ అవసరం లేదు, మర్డర్ జరిగితే అది నా రిస్క్, కానీ ఇప్పుడు ఫీల్డ్ లేక సార్ కూడా వచ్చేసినాడు. సో that ఇవన్నీ ఆఫీసర్లు బాగున్నారు, సిబ్బంది బాగుంది, ఉంటే బాగుండేది అనే ఒక బాధ తప్పితే మిగతా ఎటువంటి ఇది నాకు లేదు. మా సిబ్బంది అందరూ సహాయ సహకారాలు అందించారు. పోయిన సిద్ధార్థ కౌశల్ సారు నాకు ఇక్కడ DO వేయడమే ఒక టార్గెట్తో వేసాడు. సుమారు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు కేసులు నమోదైనాయి దొంగతనాలు వరుసగా. ఏం చేస్తావేమో తెలియదు, నీకు ఒక ఆఫీసర్ని తీసి నిన్ను పంపిస్తున్నానంటే నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి వచ్చిన మూడో నాలుగో రోజే వీళ్ళందరూ ఉన్నారు సెట్లో నాకు స్టార్ట్ చేశాడు. ఏమి నువ్వు వచ్చి నాలుగు రోజులు అయింది ఇంకా ఏం స్టార్ట్ కాలే. ఒక వారానికి బ్యాగ్ ఎక్కినాను నేను. పోయినాను, ఒక పది రోజులు పదహైదు రోజులు ఉన్నాను, మళ్ళా వచ్చాను. దీంట్లో ఒక పేషెంట్ లేడీ ఉండింది, మధ్యప్రదేశ్లో నాకు ట్రబుల్ ఇచ్చింది. ఆమె సిక్ అయిపోయింది, ఇంకా చచ్చిపోతుందేమో అనుకున్నాను.
హలో
లాస్ట్కి సిద్ధార్థ కౌశల్ సార్ ఫోన్ చేసి అక్కడ డీజీ గారికి చెప్పి ఇమ్మీడియట్గా మెడికల్ కాలేజీలో జాయిన్ చేసి ఆమెను మళ్ళీ రికవరీ చేసి విత్ ప్రాపర్టీతో తెచ్చి అందరికీ అప్పచెప్పారు.
హలో అవునవును, అదే సార్ లేదు సార్,
సో ఇదొకటి. అప్పుడు ఆఫీసర్లు ఇంత యాక్టివ్గా మాకు హెల్ప్ చేసి అన్ని చేసినారు.
మెసేజ్.
దాంతోపాటు సిబ్బంది కూడా బాగానే పనిచేశారు. సిబ్బందిని ఒకటే నేను చెప్పేది, మనము అవసరం అన్నప్పుడు అవసరం అన్నప్పుడు పని చేయాలా, కొద్దిగా రెస్ట్ ఉందన్నప్పుడు రెస్ట్ తీసుకోవాలి. ఈ రెండు చేసుకుంటూ పోతే ఏ సమస్య ఉండదు. మనము ఎప్పుడైతే స్లాక్నెస్గా కొద్దిగా ఎక్కువ ఫ్రీడమ్ తీసుకుంటామో అప్పుడు కొంచెం కష్టాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి పోలీసులో ఎక్కువ రెస్ట్ తీసుకోకూడదు, మరి అట్లని చెప్పి గుండె పగలే పని చేయమని మేము చెప్పం. బ్యాలెన్స్గా చేసుకుంటూ పోతే అది అట్లే మనకు కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైతే కంట్రోల్లో ఉంటుందో మనము ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి పోలీస్ సిబ్బంది కూడా మీరు అదొకటి నేర్చుకొని బాగా చేసుకుంటే ఈ టూ టౌన్కి ఇట్లే పేరు ఉంటుంది. లేదంటే ఆ సీఐ వస్తే ఇట్లా అయిపోయి, ఈ సీఐ అయిపోయి అట్లా ఇదే ఉంటుంది. ఇంకా పేపర్లకు వస్తాయి, పేపర్లకు ఎందుకు వస్తాయి? సరిగ్గా పని చేయకపోతే వస్తుంది, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. అట్లా మనము ఎవరిని తప్పు పట్టడానికి లేదు. ఈ సమాజం, సొసైటీ, సొసైటీలో మనకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో వాళ్ళకు కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి మనం దేనికి ఆస్కారం ఇవ్వకుండా పని చేసుకుంటూ పోతే మన జోలికి ఎవరు రారు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు కూడా నాకు బాగా సహకరించారు. ఆదోని మీడియా మిత్రులు అంటే నాకు చాలా ప్రీతి. ఎందుకంటే ముందు చేశాను, ఇప్పుడు చేశాను, ఏ రోజు నన్ను ట్రబుల్ పెట్టింది లేదు. వీలైతే వాళ్ళు సార్ ఇట్లుంది చూడు సార్, చూసుకొని జాగ్రత్త అని చెప్తారు. కాబట్టి ఈ రకంగా మనకు ఆదోని టౌను ఎప్పుడైనా పీస్ఫుల్లే. ఎవరో ఒకరు చేసే పని మనమై మనకి దాన్ని క్రియేట్ చేసుకోవడంలోనే ఆ రచ్చ స్టార్ట్ అవుతారు తప్పితే ప్రజలకంతా ప్రజలు ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పట్టే ప్రజలు ఎవరు లేరు. అది నేను ఖరాఖండిగా చెప్పగలను. ఈ ఆదోనిలో నేను రెండుసార్లు చేసిన ఎక్స్పీరియన్స్ అదే. మనం బాగుండాలా, వాళ్ళు కూడా మర్యాద ఇస్తారు. కాబట్టి ఈ వాతావరణంలో ఇక్కడ చేసి పోతున్నామనే ఒక సంతోషాన్ని తీసుకొని ఇక్కడ నుంచి బదిలీ మీద వెళ్తున్నాను. కాబట్టి మన ఆఫీసర్ల దగ్గర చేసే అవకాశం నాకు లేదు, కాబట్టి పక్కన పోయి చేయాల్సిందే. అదే రకంగా పోలీస్ ఆఫీసర్కి ఉండాల్సింది మన డిఎస్పీ గారి దగ్గర నుంచి ఒక పాయింట్ ఏమంటే టెంపో కోల్పోకూడదు. అది చిన్న ఇష్యూ మన స్టేషన్లో కూడా ఒకటి జరిగింది, అది అది కూడా జరిగిండకూడదు. చిన్న అట్లాంటివి మనం మన టెంపో కోల్పోతే చాలా అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి మన సార్ దగ్గర ఆ విషయం కూడా నేను నేర్చుకొని ఇంకా ముందు అట్లాంటివి రిపీట్ కాకుండా నా సైడ్ నుంచి ఇంకా ఎటువంటి ఇది లేకుండా ముందరకు పోతానని చెప్పి నేను మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చి నాకు సహకరించిన నా సిబ్బందికి, డిఎస్పీ సార్కి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.